నమస్తే ఫ్రెండ్స్. ఒకసారి చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు సంతానం లేని దంపతులకు సంతానం కలగడానికి దైవ ప్రసాదం ఇస్తాము అని ప్రకటించినప్పుడు ఒక్క హైదరాబాద్ నుండే దాదాపు ముప్పై ఐదు వేల జంటలు నాలుగు కిలోమీటర్ల క్యూలో ఉన్నట్టు చూశాం. అంతమందికి సంతానం కలగకపోవడానికి ఉండే కారణాలలో ప్రధానమైనది ముస్లింలు చేసే ఆహార పదార్థాలలో హిందువులకు సంతానం కలగకుండా ట్యాబ్లెట్స్ కలుపుతున్న వార్త బాగా వైరల్ అయ్యింది. అనేక ముస్లిం హోటల్స్లో ట్యాబ్లెట్స్ని గుర్తించి పట్టుకున్నారు. ఒక ముస్లిం హోటల్లో కూరగాయల్ని లెట్రిన్లోని నీళ్లతో కడుగుతూ వాటినే వంటకు కూడా వాడుతున్న వీడియో చూశాం. ఢిల్లీలో బర్త్డే రోజున ఒక హిందూ కుటుంబం ముస్లిం హోటల్లో తిన్న తర్వాత వాంతులు కావడంతో హాస్పిటల్లో చేరినప్పుడు వాంతి అయిన శాంపిల్ చెక్ చేయగా వాళ్ళు తిన్న ఆహారంలో మలం ఆనవాళ్లు కనిపించగా ఫుడ్ సేఫ్టీ విభాగం వారు ఆ హోటల్పై రైడ్ చేసి మలం ఉన్న పదార్థాలు గుర్తించి హోటల్ని సీజ్ చేసిన వార్త చూశాం. కర్నూలు ఎస్టీబీసీ కాలేజీ దగ్గర పానీపూరి అమ్మే ముస్లిం దానిలో మూత్రం కలిపిన వార్త చూశాం. ఒక ఇంట్లో పనిచేసే ముస్లిం అమ్మాయిపై అనుమానంతో సీసీ కెమెరాలు పెట్టి చూడగా ఆ అమ్మాయి మూత్రం కలిపిన ఫుటేజ్ కనిపించింది. ఒక జడ్జి తనకు నీళ్లు ఇచ్చే ముస్లిం విషయంలో సందేహంతో రూమ్లో ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలించగా ఆ ముస్లిం జడ్జికి ఇచ్చే నీళ్లలో ఉమ్మేసి ఇస్తున్నట్టు కనిపించింది. రొట్టెలు చేసే ముస్లిం ప్రతి రొట్టెపై ఉమ్మేస్తున్న వీడియో వైరల్ అయ్యింది. ఇరవై లీటర్ల వాటర్ క్యాన్లను నీళ్లతో నింపే ముస్లిం మూత బిగించే ముందు ప్రతి బాటిల్లో ఉమ్మేస్తున్న వీడియో చూశాం. ఒక ముస్లిం వ్యక్తి మటన్ పేరుతో పద్నాలుగు వందల కేజీల కుక్క మాంసం సప్లై చేస్తూ పట్టుబడ్డ వార్త చూశాం. జ్యూస్ షాప్ నడిపే ముస్లిం తండ్రి కొడుకులు జ్యూస్లో మూత్రం కలుపుతున్న సాక్ష్యం చూసి పోలీసులకు అప్పగించింది చూశాం. పూలమాల కట్టే ముస్లిం పూలపై ఉమ్మేసి కడుతున్న వీడియో చూశాం. కూరలు అమ్మే ఒక ముస్లిం కూరల్ని డ్రైనేజీ నీళ్లలో కడుగుతున్న వీడియో చూశాం. ఇలా కొన్ని వేల సంఘటనలు చూశాం. అనగా దాదాపు ముస్లింలు అంతా చేసేది ఇదే అని స్పష్టంగా తెలుస్తోందిగా. అయినా వాళ్ళ వ్యాపారాలు ఎక్కడా ఆగడం లేదు. కారణం హిందువులు ఈరోజు చూసింది రేపు మర్చిపోవడం, దేన్ని సీరియస్గా తీసుకోకపోవడం, అందరూ అట్లా చేయలేరు అనే గుడ్డి భ్రమలో ఉండడం, ఈ దారుణాలు చేస్తున్న వాళ్ళు ముస్లింలు అనే దృష్టితో చూడలేకపోవడం, దూరం వెళ్ళడానికి బద్దకించి అయితే ఏంలే అనుకోవడం వల్ల ముస్లింలు నిరంతరం సేఫ్ జోన్లో ఉండిపోతున్నారు. హిందువులు సంతానలేమి, ఫుడ్ అడల్ట్రేషన్తో వ్యాధులు వచ్చి బాధపడుతున్నారు. ఇది హిందూ మతం, నేను హిందువుని అనే భావన హిందువుల్లో రానంత వరకు ఈ ఘోరాలు కొనసాగుతూనే ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. సర్వే హిందూ సుఖినో భవంతు. ఇది నేనేదో సొంతంగా చెప్తున్నాను అనుకుంటారనే ఈ మ్యాటర్ నేను చూపెడుతున్నాను. ఇది వాట్సాప్లో ఫార్వర్డ్ చేసిన మ్యాటర్ అనమాట. హిందువులు ఇప్పుడైనా మేల్కోండి. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను ఎవరి మీద ద్వేషంతో ఈ వీడియో చేయట్లేదు, కాకపోతే జనాలకి నిజం తెలియజేద్దామనే ఉద్దేశంతో చెప్తున్నాను. Thank you.